బీసీఆర్ దాస్ ఆధ్వర్యంలో కురుగుంట ఎమ్మార్పీఎస్ కార్యాలయంలో ఈ నెల ముప్పై ఒకటవ తేదీన జరగబోయే మాదిగల సమ్మేళనానికి సంబంధించిన గోడ మరియు కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా బీఆర్ దాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న బడుగు బలహీన వర్గాలపై దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ అలాగే మాదిగల యొక్క ఉనికిని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతో కలిపి ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ఉదయం పది గంటల నుంచి మహా సమ్మేళనం అశోక్ నగర్లో ఉన్న అంబేద్కర్ భవన్లో భారీ ఎత్తున మహా సమ్మేళనం కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నుంచి వేలాది మందితో ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ భవన్ వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ మహా సమ్మేళన కార్యక్రమానికి బడుగు బలహీన వర్గాలు మాదిగలందరూ భారీగా తరలి రావాలని పిలుపునిచ్చారు.
అంబేద్కర్ గారికి కొనసాగిస్తాం. అంబేద్కర్ గారి ఆశయాలను విజయవంతం చేయండి. మాదిగ సమ్మేళనాన్ని వెంటనే విజయవంతం చేయండి. సమ్మేళనాన్ని వెంటనే. ఈరోజు అనంతపురం రూరల్ మండలం కురుగుంట గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా జాతీయ ఔన్నత్యాన్ని, కుల ఔన్నత్యాన్ని చాటి చెప్పడానికి అన్ని వర్గాల వారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన ఈ కమ్మరి, కుమ్మరి, కంసల్లి, వడ్డే, నేసే, బోయిగా, ఈడిగా మైనార్టీ కులాలు వారు వారి కులాలు బలాన్ని చూపించడానికి ఈరోజు అనంతపురం జిల్లా కేంద్రంలో జరుగుతున్న పోరాటంలో భాగంగా మరి జాతి ఔన్నత్యాన్ని కాపాడడానికే ఈ నెల ముప్పై ఒకటో తేదీన మాదిగ జాతి మహాసమ్మేళనాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరి భవనం ముందు మరి ఉదయం పది గంటలకి మహాసమ్మేళనం జరగబోతున్నందున దాంట్లో భాగంగానే దాంట్లో ప్రచారంలో భాగంగానే మరి వాల్ పోస్టర్స్ రిలీజ్ చేయడం, అదేవిధంగా కరపత్రాలు మరి విడుదల చేయడం జరిగింది. ఈ నెల ముప్పై ఒకటో తేదీ ఈ నెల ముప్పై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు, జిల్లా పరిషత్ ముందున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు నుంచి దాదాపుగా వందలాది డప్పులతో, వందలాది చప్పట్లతో అన్ని వర్గాల వారితో మహారాలీ నిర్వహించి సాయినగర్లో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భవనం నందు మాదిగ మహాసమ్మేళనం అన్ని వర్గాల వారితో కలిసి చేస్తున్న మాదిగ మహాసమ్మేళనాన్ని మరి ప్రతి ఒక్కరూ విచ్చేసి విజయవంతం చేయాలని కురుగుంట వాసులకి రూరల్గా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ప్రతి పది గ్రామాలు అనంతపురం రూరల్లో ఉన్న పది గ్రామాల్లో విస్తృతమైన ప్రచారం నిర్వహించి మరి వేలాదిగా తరలి వచ్చే విధంగా ప్రచారం నిర్వహిస్తామని, దీనికి పాత్రికేయ మిత్రులు మరి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా బాగా సహకరిస్తున్నారు. సహకరించాలని, భవిష్యత్తులో కూడా మీ సహకారమే మాకి కోట్ల రూపాయలు విలువ చేసే విలువైన ప్రచారం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు నిరంతరము పనిచేసి జాతీయ ఔన్నత్యాన్ని కాపాడడానికే మేము ఉన్నంత వరకు మేము పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, పాత్రికేయ మిత్రులు మరి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా మా కమిటీ తరఫున, మా తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్. మరొకసారి మరి ఒక్కసారి ఈ నెల జరగబో ముప్పై ఒకటి మాదిగ మహా సమ్మేళనాన్ని ప్రతి ఒక్కరూ విచ్చేసి విజయవంతం చేయాలని, ఈ సందర్భంగా విజయవంతం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ. సమ్మేళనం మాదిగల ఐక్యత, మాదిగల ఔన్నత్యాన్ని, మాదిగ జాతికి జరగబోవు మరి అరాచకాన్ని ప్రస్తుత ప్ర పరిస్థితుల్లోన అన్ని వర్గాల వారికి అన్యాయం జరుగుతున్న క్రమంలో మరి దళితులకు ఎక్కువ జరుగుతున్న ఈ ఈ క్రమంలోనే ఒక బలమైన ఆర్గనైజేషన్ బలంగా ఉంది అని చూపించడానికి, ఆ విధంగా బలమైన ఆర్గనైజేషన్ చూపిస్తే అవతల అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఏ వీళ్ళతో కష్టమప్ప మరి దళితులతోన మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా కలిసి వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి తప్పకుండా వీళ్ళకి న్యాయం చేయాలా, పని చేయాలనే ఉద్దేశం జరుగుతుందనే ఉద్దేశంతోనే బల నిరూపణ కోసం, జాతీయ ఔన్నత్యాన్ని నిలబెట్టడం కోసం మా దళితులు ఇంతమంది ఉన్నారా జిల్లాలో అని చెప్పి మరి ఎదుటివారి నుంచి, ప్రభుత్వాల నుంచి, అన్ని వర్గాల నుంచి న్యాయం పొందడానికే ఈ ఈ నెల జరగబో ముప్పై ఒకటి సమావేశము విజయవంతం చేయడానికే మేము సంకల్పించాం. తప్పకుండా ప్రతి ఒక్కరు ఇచ్చేసి విజయవంతం చేయాలని మరొకసారి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ.